హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ వచ్చేసి ముందుగా వినాయకుడిని చూపిస్తున్నాను. మా అబ్బాయి అయితే రెండు వినాయకులను అయితే చేశాడనమాట. నాకు అలాగే మా ఫ్రెండ్కి కూడా. ప్రతి సంవత్సరం వాడే చేస్తాడు మట్టి వినాయకుడిని. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే వంటలను ప్రిపేర్ చేసుకుంటున్నాను. గారెలు అయితే వేసేసాను, ఇంకా బూరెలు అయితే వేస్తున్నాను. పులిహోర పోపు కూడా రెడీ చేస్తాను. అలాగే మట్టి వినాయకుడు ఒకటి మా ఫ్రెండ్కి, ఒకటి నాకు అని చెప్పాను కదా. అంటే పూజకి అన్నీ రెడీ చేసేసుకున్నాను, ఇంకా అన్నీ సర్దేసుకున్నాను కూడా. మా అబ్బాయి చేసిన మట్టి వినాయకుడిని చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఒక వినాయకుడికి అయితే పెయింట్ వేశాడు, ఇంకా ఇంకో వినాయకుడికి అయితే వేయలేదన్నమాట. సో పెయింట్ వేసిన వినాయకుడిని అయితే మేము పూజించుకుంటున్నాం. మట్టి వినాయకుడిని అయితే మా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చేసాం అనమాట. అంటే రెండింటికి వేద్దాం అనుకున్నాడు, కానీ టైం సరిపోలేదన్నమాట. ఇంకా నేను ఇప్పుడైతే పూజకన్నిటిని రెడీ చేసుకుంటున్నాను. ఇంకా వరి దుబ్బు, ఇది వచ్చేసి మా సేలో దుబ్బు అన్నమాట. వినాయక చవితికి ఇలా దుబ్బు తీసి పూజ చేసుకుని మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ చేలో పెట్టేస్తామన్నమాట యథావిధిగా. ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా పూజ ఒకటైతే స్టార్ట్ చేయాలన్నమాట. వినాయక చవితి పూజ మీరు ఎలా చేసుకున్నారో కింద కామెంట్స్లో కామెంట్ చేసేయండి.
హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే ఇప్పుడు పూజ చేసేసుకున్నాను. పూజ అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. మా దేవుని అయితే చూసారు కదా, మా అబ్బాయి మట్టి వినాయకుడిని చేశాడు అనమాట. సో నేను ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయకుడిని పూజించుకుంటాను. ఇప్పుడు కూడా మట్టి వినాయకుడిని పూజించుకుంటున్నాను. అలాగే వరిదుబ్బు మా సేలో అన్నమాట. ప్రతి సంవత్సరం కూడా ఇలానే పెట్టుకుంటాను. పాలవిల్లు అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేనేమి వంటలు చేశాను అన్నీ చూస్తారు కదా. ఇప్పుడైతే పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
కానీ నేనేమేమి ఐటమ్స్ చేశానంటే బెల్లపు తాలికలు, కుడుములు, పరవన్నం, ఫ్రూట్స్, అలాగే గారెలు, పులిహోర, బూరెలు చేసాము. ఇంకా దేవుడికి పానకం, సలివిడి, వడపప్పు, ఇంకా ఇవన్నీ అనమాట. నేను ప్రతి సంవత్సరం ఎలా పెట్టుకుంటానో అదే విధంగా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. గోరింటా పెట్టుకున్నాను, బాగా పండింది కదా. ఇంక ఇప్పుడు పూజ అయితే అయిపోయింది కదా, ఒకసారి మళ్ళీ మా దేవుడిని అయితే చూసేయండి. తర్వాత వచ్చేసి గుళ్ళోకి కూడా వెళ్తామన్నమాట. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా పిల్లల పుస్తకాలు కూడా దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నారన్నమాట. ఇంకా ఇప్పుడైతే గుడికి వెళ్ళాలి. మీరందరూ ఎలా చేసుకున్నారు వినాయక చవితి? టెంపుల్కి వెళ్ళారా? మేమైతే వెళ్ళామండి. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్.
కుట్టియాలమ్మా.
గుడికి అయితే వెళ్తున్నాం. కొబ్బరికాయలు, నేను, హనీ ఇద్దరు.
చిన్నడా పెద్దడా?
హనీకి డ్రెస్ కుడతానని చెప్పాను కదా, అది సగంలోనే ఆగిపోయింది అనమాట. అది ఇవాళ కుట్టేయాలమ్మని చెప్తుంది నాకు. ఇంక ఇక్కడ మేమైతే గుళ్ళోకి వెళ్ళడానికి బయలుదేరమాట. ఇక్కడ వచ్చేసి మా వీధిలో ఉన్న వదిన వాళ్ళ అబ్బాయి అయితే విఘ్నేశ్వరుడు విగ్రహం పెట్టారన్నమాట. ఇంకా లడ్డు కూడా, లడ్డు వచ్చేసి ముగ్గురు పెడుతున్నారు. ఇక్కడ వీళ్ళింటి దగ్గర నుంచి అయితే లడ్డు తీసుకెళ్తున్నారు అనమాట. ఇప్పుడు ఎవరింటి దగ్గర అయితే లడ్డు తీసుకెళ్తారో వాళ్ళ ఇంటి దగ్గరికి ఇలా వెళ్తారు. డబ్బులతో పెట్టేపోయేద్దాం ఇలా వెళ్ళి తీసుకువెళ్తారన్నమాట. ఇంకా వీళ్ళే మూడో వాళ్ళు ముగ్గురు పెడుతున్నారని చెప్పాను కదా, లడ్డు అన్నమాట. ఇప్పుడు ఈ లడ్డూలు మూడు తీసుకుని వెళ్ళి గుళ్ళో అయితే వినాయకుడి దగ్గర పెడతారన్నమాట. ఇప్పుడైతే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. చూసారు కదా, గుడి దగ్గరికి అయితే వచ్చేసారు. ఈ లడ్డూలు తీసుకుని మూడు సార్లు గుడి చుట్టూరు తిరిగి లోపలికి అయితే వస్తారు. ఇక్కడ ముగ్గురు లడ్డూలు తీసుకుని వస్తున్నారు లోపలికి. ఇంకా మేమైతే వచ్చేసాం గుళ్ళోకి. లడ్డూ పెట్టిన తర్వాత అయితే ఒకరి తర్వాత ఒకరు దర్శనం చేసుకుని వేరే గుడికి కూడా వెళ్తాము. మా ఊళ్ళో ముగ్గురిని అయితే వినాయకులు నిలబెట్టారు కదా, మూడు గుళ్ళకి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వస్తామన్నమాట. ఇక్కడి నుంచి లోపలికి తీసుకువస్తున్నారన్నమాట ఒకరి తర్వాత ఒకళ్ళు. మాకైతే ఇలా చేస్తారంటే మీ ఊళ్ళో ఎలా జరుపుకుంటారో వినాయక చవితి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ లడ్డు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళే స్వయంగా నెత్తి మీద పెట్టుకుని తీసుకువస్తారనమాట ఈ విధంగా. ఇంకా మేమైతే ముందే వచ్చేసాం గుళ్ళోకి. ఇంకా అవన్నీ దింపేసిన తర్వాత విఘ్నేశ్వరుడికి నైవేద్యం పెట్టి ఇంకా అక్కడ పైన కడతారన్నమాట ఆ మూడు లడ్డూలు కూడా. లాస్ట్లో అవి పాట పెడతారు. ఇప్పుడైతే ఇంకా మేము దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా రెండు గుళ్ళకి అయితే వెళ్ళి అటు నుంచి అయితే ఇంటికి వెళ్ళాము. ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అయితే ప్రోగ్రాంలు జరుగుతాయంట. సో నేను ఖచ్చితంగా అవి మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను, తప్పకుండా చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి. అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేసి ఎలా ఉందా అనేది కింద కామెంట్ చేయండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.